కరీంనగర్ని అభివృద్ధి చేద్దామని మన వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్నమాట. అలాగే కరీంనగర్లోని మానేరు రివర్ ఫ్రంట్లోని నాలుగు వందల పది కోట్లతో ప్రపంచంలోని మూడో అతిపెద్ద ఫౌంటైన్ ఓపెన్ చేస్తున్నారు అనమాట. బాల్ ఆన్ వాల్ ఫౌంటైన్ అనమాట కాన్సెప్ట్తో ఈ భారీ ప్రదర్శన నిర్మాణాన్ని చేస్తున్నారు అనమాట. తీగల వంతెన నిర్మాణం కూడా పూర్తయింది. వాగులో పూర్తి దశలో రివైలింగ్ వాల్స్, కేబుల్ బ్రిడ్జిపై ఎల్ఈడి లైట్లు పథకం కూడా చేస్తున్నారు అనమాట. ఇది ప్రపంచంలోనే మూడో అతిపెద్దది అయింది అనమాట. ఇది మొదటి దక్షిణ కొరియాలో సియోల్లో ఉందన్నమాట. అంటే ఇది బాల్ ఆన్ వాల్ ఫౌంటైన్ అనమాట. మొదటిది దక్షిణ కొరియాలో ఉంది, రెండోది చైనాలోని షాంఘైలో ఉందన్నమాట, మూడోది కరీంనగర్లోనే ఉంది. అది మూడు వందల నాలుగు వందల పది కోట్లలోని మూడు వందల పది కోట్లు పర్యాటక శాఖ నుంచి నుంచి వంద కోట్లు, నీటిపారుదల శాఖ నుంచి మూడు వందల పది కోట్లు సేకరించి ఈ ఫౌంటైన్ నిర్మాణాన్ని చేశారన్నమాట. అంతే అంతే అలాగే కరీ కరీంనగర్లోని క్లాక్ టవర్లు వీటిని కూడా బాగానే సర్వాంగ సుందరంగా తయారు చేస్తున్నారు. రోడ్లు పూర్తి కాగానే వాగులో ఇరువైపులా రిటైలింగ్ వాల్స్ చివరి దశకు చేరుకున్నాయన్నమాట. ప్రతిరోజు యాభై పైగా యంత్రాలతో ఈ పనులు సాగుతున్నాయి. ఈ నీటి ప్రవాహానికి ఇరువైపులా నూట ఎనిమిది కిలోమీటర్ల మేర ప్రహరీ వాలు నిర్మించి నాలుగు వందల పది కోట్లతోటి మొత్తం ఈ ఈ ప్రాజెక్ట్ని, ఈ వంతెన్ని డెవలప్ చేసి ఒక ట్యాంక్ బండ్ లాగా తయారు చేస్తున్నమాట. వాగు వంచిన రోబోటిక్ ఫ్లేమ్ జెట్స్ మధ్యలో వాటర్ స్ట్రీమ్లు ఏర్పాటు చేశారన్నమాట. ఫ్రేమ్ ఉంచిన ఇంటిగ్రేటెడ్ ఆర్జీబీ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. సుమారు పది మీటర్లతో టూ డీ కదిలే రోబోటిక్ జెట్లు కూడా ఏర్పాటు చేశారన్నమాట. విభిన్న రంగుల లైటింగ్తో బహుళ ఆకృతులతో రూపొందించిన జెట్లు ఉండనున్నాయన్నమాట. చాప్ ఎఫెక్ట్ని సృష్టించడానికి ఫ్రేమ్లో నలభై ఎనిమిది కదిలే హెడ్ లైట్లతో ఒక పేలుడు విసిరేలా భారీ జ్వాల ప్రదర్శి ప్రదర్శిస్తున్నారు. ఇది కదిలే నీరు, మంటలతో పాటు విభిన్న నమూనాలు ప్రదర్శిస్తుందన్నమాట. ఈ ఇది ఈ ప్రదర్శన పది నుండి పన్నెండు నిమిషాలు ఉంటుందన్నమాట. అంటే చూడటానికి ఎంతో ఆనందంగా ఉంటుందండి. రెండవది పది మీటర్ల పొడవు, ముప్పై మీటర్లు వెడల్పు గల గోడపై ప్రొజెక్షను, మ్యాపింగు, ఆపై లామినారు జెట్లు ఉంటాయన్నమాట.
ఇప్పుడు దీనివల్ల కరీంనగరు అంటే మూడోది ఏంటంటే ముప్పై మీటర్ల గో గోడకు ముందు నదిలో పది మీటర్ల ఎత్తు, ముప్పై మీటర్ల పొడవుతో ఫ్లోటింగ్ మ్యూజియం కూడా ఉంటుందన్నమాట. పది మీటర్ల ఎత్తులో ముప్పై మీటర్ల పొడవులో ఫ్లోటింగ్ ఫౌంటైన్ కూడా ఉంటుంది. ఈ అన్నిటి వల్ల మానేరు రివర్ ఫ్రంట్ ఇరువైపులా పార్కులు, వాటర్ ఫౌంటైన్లు, థీమ్ పార్కులు, వాటర్ స్పోర్ట్స్, మ్యూజికల్ ఫౌంటైన్లు తోటి, ఆట స్థలాలతోటి, గార్డెన్లతోటి, ఇలా రకరకాల పర్యాటక అందంతో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఫౌంటైన్ తోటి, తీగల వంతెనతోటి, భారీ ఎల్ఈడి తెరలతోటి కరీంనగర్ని ఒక అందమైన పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నారు.